హాయ్ హలో వివర్స్, నేను మీ మేరుగు రాజేష్. ఇక తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అయితే స్థానిక సంస్థల ఎన్నికలకైతే ఇక వేటనైతే షురూ చేసినట్టయితే తెలుస్తుంది. చూద్దాం, ఇక మొత్తం మీదైతే స్థానిక ఎన్నికల రిజర్వేషన్ ప్రక్రియ కూడా అయిపోయింది. నోటిఫికేషన్ వచ్చి ఆలస్యం ఉంది. ఇక మొత్తం మీదనైతే ఇక గెలుపు గుర్రాల వేట షురు. మొత్తం మీదనైతే గెలుపు గుర్రాల కోసం అయితే కాంగ్రెస్ పార్టీ వేటనైతే షురు చేసినట్టయితే తెలుస్తుంది. గ్రామీణ పట్టు కోసం సర్వే చేపట్టిన హస్తం పార్టీ. గ్రామీణ అంటే విలేజ్లలోనైతే మొత్తం మీదనైతే లీడర్ ఎలాంటి బలమైన లీడర్ ఉన్నాడని చెప్పి అయితే సర్వేనైతే చేస్తున్నట్లయితే తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులపై స్పెషల్ ఫోకస్, లోకల్ లీడర్ల బలాబలాలపై క్షేత్రస్థాయిలో ఆరా. అంటే లోకల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఉంటారు కదా, వాళ్ళ బలాలు అంటే ప్రజలలో ఎంత ఆదరణ ఉంది, అంటే వీళ్ళు ఎట్లా ఉంటారు, దానిపైన అయితే మొత్తం మీదనైతే ఆరాధిస్తున్నట్లయితే తెలుస్తుంది. ప్రభావితం చేసే వ్యక్తులు గుర్తింపునకు టీపీసీసీ ఆదేశాలు. మొత్తం మీద ప్రభావితం చేసే వ్యక్తులను గుర్తించాలని చెప్పి టీపీసీసీ ఆదేశాలు అయితే జారీ చేసిందట. సర్పంచ్ ఎన్నికలే లక్ష్యంగా పక్కా స్కెచ్. ఈ సర్పంచ్ ఎన్నికలను ఎట్లాగైనా ఎదుర్కోవాలి, స్థానిక అన్ని స్థానాలు గెలిచే యోచనలు అయితే కాంగ్రెస్ గెలవాలని చెప్పి అయితే పట్టు సాధించుకునేటట్టయితే కాంగ్రెస్ పార్టీ అయితే ముందటికి పోతుంది. ఇక గ్రామాల్లో కోలాహలం, స్థానిక పోటీపై పార్టీలో ఆశావాహుల పావులు, ఎమ్మెల్యేలు మాజీ నేతలతో సంప్రదింపులు, గ్రామాల్లో పార్టీల వారీగా వరుస సమావేశాలు, అభ్యర్థుల ఎంపికపైన కసరత్తు, రిజర్వేషన్లపైన నేతల్లో ఉత్కంఠ. ఇక మొత్తం మీదనైతే ఈ రిజర్వేషన్ల పైన అయితే కొంతమంది నేతలలోనైతే ఉత్కంఠ అయితే నెలకొంది. ఇక ఈ రిజర్వేషన్లు పాత పద్ధతిలోనే 50% మించకుండా, కానీ గతంలో వచ్చినటువంటి ఏమన్నా గతంలో బీసీ వచ్చిందనుకో ఈసారి మాత్రం బీసీ రాదు, ఒకవేళ ఎస్సీ వచ్చిందనుకో అలా ఎస్సీ రాదు, బీసీఓ ఓసీఓ ఏదో ఒకటి అవుతుంది. కానీ గతంలో వచ్చినటువంటి రిజర్వేషన్ మాత్రం ఈసారి మాత్రం రాదు. మొత్తం మీదనైతే ఓవరాల్గా ఇక స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఎట్లాగైనా గెలవాలని చెప్పి ఇక అభ్యర్థుల కోసం కసరత్తు అయితే చేస్తున్నట్టుంది. మొత్తం క్షేత్రస్థాయిలో గ్రామాలలో లీడర్లు ఉంటారు కదా, ఆ లీడర్లను బలమైన నాయకుడిని గుర్తించి వాళ్ళకే టికెట్లు ఇచ్చి ఆ పార్టీ కోసం గెలుపు కోసం కష్టపడే పని అయితే కాంగ్రెస్ పార్టీ అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది.